grahabalam అంశానికి స్వాగతం. ఒక గృహ యజమాని గృహాలు కొనుగోలు చేసినప్పుడు అతని పేరుతో గనక ఉన్నట్లయితే తప్పనిసరిగా ప్రతి ఇంటికి కూడా vastu చూడవలసిందే. ఈ ఇల్లు బాగుంది, నేను నివసించేటువంటి ఇల్లు, ఈ ఇల్లు ఇంత బాగుంది కాబట్టే కదా అన్ని గృహాలు కొన్నాను అని చెప్పేసి నిశ్చింతగా ఉండటానికి వీలు లేదు. ఒక ఇంటిని vastu దోషభూయిష్టంగా ఉన్నది కొన్నాం, దాంట్లో మనం ఉండటం లేదులే, ఏదో చౌకగా వచ్చిందని కొన్నాను అని చెప్పేసి తృప్తి పడితే ఎలా? తప్పనిసరిగా ఒక గృహ యజమాని గృహాలు కొనుగోలు చేసినప్పుడు ప్రతి ఒక్క గృహము కూడా తాను నివసించలేకపోయినప్పటికీ ఆ యొక్క vastu ప్రభావం మాత్రం ఉండి తీరుతుంది సుమా. ఆ vastu ప్రభావం నుంచి బయల్పడటానికి ముఖ్యంగా తాను ఉండేటువంటి ఆ యొక్క గృహ వాస్తును చూపించుకోవాలి. తరువాత తాను ఇటీవల కొనుగోలు చేసినటువంటి గృహాల వాస్తును కూడా చూపించుకొని సవరించుకున్నట్లయితే ఇతగాడికి ఆరోగ్య పరిస్థితులు కూడా చక్కపడతాయి. అయితే ఒక గృహం కొనుగోలు చేసినప్పుడు, ఒక ఇంటిలో నివసిస్తూ గృహాన్ని కొనుగోలు చేసినప్పుడు దాని యొక్క vastu ప్రభావం వెనువెంటనే మాత్రం పనిచేయదు. కానీ కొన్ని నెలల పాటు జరిగిన తరువాత మాత్రం దాని యొక్క తీరుతెనుల్లో సంభవించేటువంటి విపత్కర vastu ప్రభావం ఇతని జీవితం పైన ప్రసరింపజేయటానికి ఆస్కారం ఉంది సుమా. అందుచేత ప్రతి ఒక్క గృహాన్ని vastu చూసి మాత్రమే ఇంటి యజమాని కొనుగోలు చేయవలే. కాదండి, మా పెద్దాడి పేరు పెట్టానండి, అదేమో చిన్నాడి పేరు పెట్టానండి, పర్వాలేదా, ఏమైతే ఏమైందిలేండి అంటే డబ్బులు మీవే కదండి, పెద్దాడైనా చిన్నాడైనా. ఇంటి యజమాని ఎవరండి? మీరే కదండి. అలా ఉన్నప్పుడు ఆ పిల్లల పేరుతో కొన్నప్పటికీ కూడా అతడు పెద్ద కుమారుడైతే అతను ఉండవలసినటువంటి విధి విధానం ఏమిటి, చిన్న కుమారుడైతే అతను ఉండవలసిన విధి విధానం ఎటువైపు ఉండాలి, ఇలా చూసుకొని తండ్రి ఉండవలసినటువంటి విధి విధాన శైలి ఏ దిశలో ఉండాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకొని vastu శాస్త్రాన్ని అవగాహన చేసుకొని కొనుగోలు చేయవలే. ఇది vastu శాస్త్రంలో చాలా ముఖ్యమైన నిగూఢవంతమైనటువంటి రహస్యకరమైన విషయం. అందుచేత గృహాల్ని కొనేటప్పుడు కానీ కట్టేటప్పుడు కానీ ప్రతి ఒక్కటి కూడా vastu శాస్త్ర పరిజ్ఞానం రీత్యానే కొనుగోలు చేయవలే. vastu శాస్త్ర పరిజ్ఞాన ప్రకారం vastu యొక్క దోషభూయిష్టమైన ఫలితాలు ఎంత కాలానికి తెలుస్తాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరిలో కూడా భావన ఉంటుంది. ఇక్కడ ఇతగాడి గ్రహచార గతి గనక బాగున్నప్పుడు vastu దోషమున్నప్పటికీ కూడా దాని ప్రభావం ఏమాత్రం వెనువెంటనే పనిచేయదు. ఈ యొక్క యజమాని యొక్క గ్రహచార గతుల్లో సంభవించేటువంటి విపత్కర పరిస్థితులు సంభవించినప్పుడు మాత్రమే vastu కూడాను దోషం గనక ఉన్నట్లయితే తాను కూడా ఈ యొక్క గ్రహాలతో కూడి నేను కూడా వస్తున్నాను, ఇద్దరం కలిసి వాడి పని పడదాం పదా అంటాయి సుమా. అందుచేత గ్రహచార గతులు బాగా లేనప్పుడు vastu శాస్త్రరీత్యా గనక చక్కగా గనక vastu ఉన్నప్పుడు, దానికి తోడుగా గనక దైవ చింతన తోడైనప్పుడు ఈ గ్రహచార గతుల నుంచి సంభవించేటువంటి విపత్కర పరిస్థితుల నుండి మానవుడు బయల్పడటానికి ఆస్కారం కోకొల్లలుగా ఉంటుంది. vastu యొక్క ప్రభావం మనిషి జీవితంలో 20% పనిచేస్తుంది. గ్రహాల యొక్క ప్రభావం 60% పనిచేస్తుంది. దైవ చింతన ప్రభావం 20% పనిచేస్తుంది. vastu దైవ చింతన కలిసినట్లయితే, చక్కగా ఉన్నట్లయితే ఆ 40% యొక్క దివ్యశక్తి ఈ 60% జ్యోతిష శాస్త్రరీత్యా ఇతగాడి జీవితంలో కించిత్తు బాధలకు గురి చేసిన ఆ బాధలని తట్టుకునేటువంటి శక్తి సంపన్నత లక్షణాన్ని మనకు ప్రసాదించి ధైర్యే సాహసే లక్ష్మి అంటూ ముందడుగు వేసేటువంటి మహోన్నతమైనటువంటి తత్వాన్ని ప్రసాదిస్తుంది vastu దైవ చింతన. ఈ రెండు కూడా మనిషి జీవితానికి ఆయువు పట్టు లాంటిది అని గ్రహించాలి ప్రతి ఒక్కరూ కూడా. పిల్లలందరూ కూడా పరీక్షా సమయంలో తల మునకలవుతూ ఉంటారు. చదివిన చదువు గుర్తులేక కొందరు, రేపు పరీక్ష అంటేనే భయకంపితులై జ్వరం వచ్చి కొందరు బాధపడుతూ ఉంటారు. ఈ బాధల నుంచి విముక్తిని కలిగించటానికి, పిల్లలు చదువులో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవటానికి గృహ బలరీత్యా చాలా గొప్ప విశేషాంశం వాస్తుశాస్త్రంలో దాగిన పరమ రహస్యం ఉన్నది. అది ఏమిటంటే, మీ పిల్లవాడు పరీక్షకు వెళ్ళేటప్పుడు అతగాడి నెత్తిపైన 4 ఆవాలు, నల్ల ఆవాలు అలా వేయండి. ఆ ఆవాలు అతని శరీరంపై నుంచి కిందకి జారిపోగానే తదాస్తు subhamastu అని తల్లి ఆశీర్వదించాలి. అతగాడు పరీక్షకు వెళ్ళిపోతాడు. మీరు ఈ ఆవ గింజల్ని మాత్రం చక్కగా ఊడ్చి ఒక కాగితంలో చుట్టి బయట పారవేయండి. మీ అబ్బాయి పరీక్ష బాగా రాయను అని వెళ్ళినవాడు అబ్బో బ్రహ్మాండంగా రాశానమ్మా అంటూ చెప్తాడు సుమా. ఇది గృహ వాస్తులో దాగిన పరమార్థ లక్షణం.